Hi guys, Mahesh friends. ఆంధ్రప్రదేశ్లో స్పెషల్ డిఎస్సికి సంబంధించి ఆన్లైన్ మనీ పేమెంట్ మరియు ఆన్లైన్ అప్లికేషన్ గడువు అనేది మరొకసారి పొడిగించడం జరిగింది. ఆన్లైన్ మనీ పేమెంట్కి సంబంధించి ఇరవై నాలుగు రెండు వేల పంతొమ్మిది అనేది చివరి తేదీగా ఉంది. ఆన్లైన్ అప్లికేషన్ సంబంధించి ఇరవై ఒకటి నాలుగు రెండు వేల పంతొమ్మిది అనేది చివరి తేదీగా ఉండడం జరిగిందనమాట. ఓకేనా? అఫీషియల్ వెబ్సైట్లో ఈ యొక్క అప్డేట్ కూడా మీరు చూడవచ్చు. అఫీషియల్ వెబ్సైట్ తాలూకు లింక్ అనేది మీకు వీడియో డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చాను. ఇప్పటిదాకా ఎవరైతే మనకు మనీ పేమెంట్ అనేది చేసుకోలేదో వారు ఖచ్చితంగా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ని షేర్ అనేది చేయండి. ఓకేనా? మొబైల్లో కూడా మనం యూజ్ చేస్తున్న స్మార్ట్ ఫోన్ ద్వారా కూడా ఈ యొక్క మనీ పేమెంట్ అనేది చేయవచ్చు. ఓకేనా? దాని తర్వాత మనకు ఆన్లైన్ అప్లికేషన్ కూడా చేసుకునేందుకు అవకాశం అయితే ఉంటుంది. అయితే మనకు కరెక్ట్ సైజులో మనకు మన యొక్క ఫొటోస్ కనుక ఉన్నట్లయితే వీటిని కూడా మనం మొబైల్ ద్వారానే అప్లికేషన్ సబ్మిట్ చేసేందుకు అవకాశం అయితే ఉంటుంది. తర్వాత మనకి ఏంటంటే మనం సబ్మిట్ చేసిన అప్లికేషన్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. డౌన్లోడ్ సబ్మిటెడ్ అప్లికేషన్ అనే ఆప్షన్ క్లిక్ చేసి మన యొక్క సబ్మిటెడ్ అప్లికేషన్ కూడా డౌన్లోడ్ చేసుకునేందుకు అవకాశం అయితే ఉంటుంది. మన యొక్క ఆన్లైన్ అప్లికేషన్లో టెట్ డీటెయిల్స్ని అప్డేట్ చేసుకోవాలనుకుంటే ఖచ్చితంగా మీరు మార్పు అనేది చేసుకోవచ్చు. ఎవరైతే మనకు ఒకసారి అప్లై చేసిన వారు ఉంటారో వారి యొక్క టెట్ డీటెయిల్స్లో మార్పు అనేది చేసుకోవాలనుకుంటే మార్పు కూడా చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా అప్డేట్ అయితే ఉంది. ఖచ్చితంగా మీరు ఈ యొక్క ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్క ఫ్రెండ్కి కూడా తెలియచేయండి. Thank you, thanks for watching this video.